Baahubali the conclusion మరో బలీయమైన రికార్డును సొంతం చేసుకుంది. ఈ మధ్యకాలంలో సినిమా ఓ 3 వారాలు ఆడితేనే సూపర్ హిట్ కింద లెక్క. అలాంటిది ప్రపంచవ్యాప్తంగా 8,000 పైచిలుకు స్క్రీన్లలో విడుదలైన బాహుబలి 50 రోజులు పూర్తి చేసుకుంది. ఇప్పటికే ఎన్నో రికార్డులను తన వశం చేసుకున్న ఈ చిత్రం తాజాగా మరో అరుదైన రికార్డును కూడా దక్కించుకుంది. ప్రపంచవ్యాప్తంగా 1076 థియేటర్లలో 50 రోజులు పూర్తి చేసుకుని తొలి భారతీయ చిత్రంగా ఘనతకెక్కింది. వివరాల్లోకి వెళ్తే బాహుబలి the conclusion ఉభయ తెలుగు రాష్ట్రాలలో 281 థియేటర్లలో 50 రోజులు పూర్తి చేసుకుంది. హిందీ వెర్షన్ లో ముంబై ఏరియాకు గాను 179 థియేటర్లలో 50 రోజులు ఆడేసింది. అలాగే కేరళలో, మలయాళంలో 102 థియేటర్లలో 50 రోజులు పూర్తి చేసుకుంది. ఇంకా మన పొరుగు రాష్ట్రమైన తమిళనాడులో 120 థియేటర్లలో 50 రోజులు పూర్తి చేసింది. కర్ణాటకలో 54, వెస్ట్ బెంగాల్లో 45, అలాగే ఓవర్సీస్ లో 25 థియేటర్లలో దిగ్విజయంగా 50 రోజులు పూర్తి చేసుకుంది. దర్శక దిగ్గజం రాజమౌళి తెరకెక్కించిన బాహుబలి the conclusion ఇప్పటికే అనేక రికార్డులను సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. ఓ తెలుగు చిత్రం 1076 థియేటర్లలో అర్ధ శత దినోత్సవం చేసుకోవడం అంటే ఇది మామూలు విషయం కాదు. మరికొద్ది రోజుల్లో చైనాలో బాహుబలి విడుదల కానుంది. అక్కడ కూడా ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారో ఈ సినిమా ఖ్యాతి మరింతగా విస్తరిస్తోంది. తెలుగు సినిమాకు ఇంతటి ఖ్యాతి తెచ్చిన రాజమౌళిని సినిమా ప్రేమికులందరూ అభినందించాలి. రాజమౌళి కంగ్రాట్స్.